వన్ సెకండ్ Sri Suma ఛానల్కి నమస్కారం అండి. ఇప్పుడు నేను అలసందల పుల్లగూర చేయబోతున్నానండి. కొన్ని అలసందలు మనకు కావాల్సిన అలసందలు నానబెట్టుకున్నాను. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమేటాలు రెడీ చేసి పెట్టుకున్నాను. తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగబ్యాళ్ళు, కొంచెం ఉద్దిబ్యాళ్ళు, కొన్ని మెంతులు. అవి అయిపోయిన వెంటనే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఈ టమాటాలు కొద్దిసేపు ఈ టమాటాలు కూడా కొద్దిసేపు మగ్గాలి. ఇది కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కొంచెము పసుపు, తగినంత ఉప్పు వేసి కొంచెం బాగా కలిసిపోయిన తర్వాత ఆ తర్వాత మనము నానబెట్టి పెట్టుకున్న అలసందలు, వీటిని కొంతమంది బొబ్బర్లు అని కూడా అంటారండి. ఇవి వేసేసి బాగా కలిపెట్టి కొంచెం బాగా కలిపెట్టేసి తగినన్ని వాటర్ వేసుకొని, మనకేమీ కూరలు లేవు ఏం చేసుకోవాలబ్బా అని దిక్కు తోచినప్పుడు ఈ అలసందలు ఉంటే ఇలా పుల్లగూర చేసుకుంటే భలే ఉంటుందండి రుచి కూడా. అంతే, తగినన్ని వాటర్ వేసుకొని తగినంత చింతపండు. కానీ ఇప్పుడు అందరూ చింతపండు వాడకూడదు అంటున్నారు కదండి. ఎంత చెప్పినా కూడా చింతపండు లేని కూర టేస్ట్ ఉండదు కదండి. చింతపండు వేస్తేనే ఆ టేస్ట్. ఓకేనండి, ఇది అంతే. ఇట్లా అయిపోయిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకొని ఆ తర్వాత దింపి ఎనుపుకొని ఉడికిపోయిందండి. తగినంత ఉప్పు వేసి కొంచెం మనకు కావాల్సినంత కొత్తిమీర వేసి ఇంకా మనం ఎనుపుకోవడమేనండి. అంత అట్లా తొక్కలు తొక్కలుగా ఎనిపేసుకొని రెడీ అయిపోయినట్లు ఎనిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తినచ్చు. ఇదేనండి పుల్లగూర. మనకి బొబ్బర్ల పుల్లగూర లేదా అలసందల పుల్లగూర. ఓకేనండి, ఈజీగా తొందరగా అయిపోయే కూర. ఓకే, బాయ్ అండి. ఇదిగోనండోయ్, నేను ఎనిపేశాను. ఎనిపిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు కొంచెం తీసుకొని ఉప్పు చూసుకోండి.
అబ్బా భలే కుదిరిందండి, భలే ఉంటుంది. మీరు కూడా ఓ మారు ట్రై చేసి చూడండి, భలే టేస్ట్ వస్తుందండి. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఓకేనండి, ఇంతటితో ఈ పుల్లగూర, అలసందల పుల్లగూర రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.